రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు దర్శించుకున్నారు. సార్, ఏ విధంగా దర్శనం జరిగింది? గతంలో కూడా మీరు అమ్మవారి దర్శనానికి రాలేకపోయారు ఎంపీ హోదాలో ఉండి, ఈసారి ఎమ్మెల్యే హోదాలో ఉండి వచ్చారు మొదటిసారి, ఎలా ఉంది?
చాలా ఆధ్యాత్మిక ఆనందం పూర్తిగా ఉంది. ఏర్పాట్లు కూడా గతంతో కంపేర్ చేస్తే చాలా బాగా ఉన్నాయి. చాలామంది భక్తులతో ఇంటరాక్ట్ అయ్యా, వాళ్ళందరూ కూడా గతంతో పోలిస్తే మరి చాలా సంతోషంగా ఉన్నారు. కావాలని ఇబ్బంది పెట్టినట్టుగా అనిపించేది గతంలో. మరి ఆ అమ్మవారికి భక్తుల్ని దూరం చేయడానికి జరిగిన ప్రయత్నం ఏమో తెలియదు. ఇప్పుడైతే అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ రేపు మూలా నక్షత్రం రోజు కూడా ఇదే స్థాయిలో అసౌకర్యం లేకుండా చూడగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడగలరని నేను ఆశిస్తున్నాను.
విఐపీలను కూడా, వెహికల్స్ కూడా కొండపైకి రాకుండా కట్టడి చేశారు. చాలా మంది భక్తులు కూడా మిమ్మల్ని చూసి పలకరించారు. ఏ విధంగా ఉందని చెప్తున్నారు?
అదే భక్తులందరూ సంతోషంగా ఉన్నారు. అదే ఇప్పుడు నేను సరే ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఒక నిమిషం రెండు నిమిషాలు ఉన్నా ఎవరో పెద్దగా మాట్లాడి ఉండకపోవచ్చు. కానీ నేను కొద్ది క్షణాలు మాత్రమే, నిమిషం లోపే నేను ఎంట్రీ నుంచి ఎగ్జిట్ ఒక నిమిషం లోపే ముగించుకుని రావటం జరిగింది. సో అలాగే ఎవరో కూడా ఎటువంటి అసౌకర్యం కలిగించకుండానే, ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు కూడా ఎవరు కూడా విఐపీలు ఎవరు కూడా లేరు. నేను కూడా కొద్ది క్షణాలు మాత్రమే ఉన్నా. సో భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా జరుగుతున్నాయి.
ఈ సుప్రీంకోర్టు తీర్పుపై కూడా మాజీ సీఎం జగన్ నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడారు. ఇటు పవన్ కళ్యాణ్ పై కానీ ఇటు సీఎం చంద్రబాబు పై కానీ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే మరి ఆయన ఏం వ్యాఖ్యలు చేశారో నేను చూడలే నిజంగా. నేను ఒకటే 1 minute bit చూసా. ఆ సిట్టు లేదు బిట్టు లేదు, అసలు అవసరం ఏముందని చెప్పారు. మరి అది ఆయన మొన్నటి వరకు వాళ్ళే ఈ సిట్టు మీద మాకు నమ్మకం లేదు అని అన్నారు. ఇప్పుడు సిబిఐ నేతృత్వంలోనే మరి సిట్ ఫామ్ అయింది, ఇద్దరు అధికారులు ఉన్నప్పటికీ కూడా. మరి దాన్ని కూడా మరి ఆయన సిట్టు బిట్టు అనవసరం అని చెప్పి మాట్లాడితే మరి ఏదన్నా ఇబ్బంది పడుతున్నారేమో అని నాకు అనిపించింది.
ఈ సిబిఐ సిట్లు అన్న నిజ నిజాలు వెలుగులోకి వస్తాయి సార్, రాజకీయాలు కాకుండా ఖచ్చితంగా అసలు లడ్డూపై ఏం జరిగింది అనేది వచ్చింది
డెఫినెట్గా వస్తుంది. ఇప్పుడు ఈరోజు దినపత్రికల్లో కూడా మనం చూసాం, ఏ ట్యాంకర్ ఎక్కడ బయలుదేరింది, ఇవన్నీ కూడా వేబిల్ తోటి సహా ఉంది. సో ఎవరు చూసినా ఆ వేబిల్స్ ఎక్కడ లోడ్ చేశారు, ఆ నెయ్యి లారీ ఎక్కడ లోడ్ అయింది, ఒరిజినల్ ఇన్వాయిస్ ఎంత, ఈ ఇన్వాయిస్ ఎంత, ఈ వివరాలన్నీ ఉన్నాయి. సో కాబట్టి నిజానిజాల నిర్ధారణకు మామూలుగా అయితే ఎక్కువ ఒకసారి సిబిఐ అంటే 4-5 ఏళ్ళు పడుతుంది నార్మల్గా అయితే. ఇక్కడ అంత ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి నా ఉద్దేశం మేబీ 6-7 నెలల్లోనే బహుశా ఒక షేప్కి రావచ్చు.
లాస్ట్గా సార్, తాను సీఎంగా ఉంటే ప్రజలు బాగా మంచిగా ఉండేవాళ్ళు, పరిపాలన ప్రజలకు వెళ్ళేదని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఏ విధంగా చూడొచ్చు?
అది అర్థం పర్థం లేని మతి లేని వ్యాఖ్య అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సీఎం కింద ఉన్నప్పుడే కదా మరి 11 సీట్లు దింపేసింది. మరి ఆయన అలా అంటాం అంటే నిజంగా చెప్పాలంటే అసలు అది నేను చదివినప్పుడు నా నోట మాట రాలా. అంటే అసలు ఈయనకి ఏమైంది అనిపించింది నిజంగా.
ఎలా అనిపిస్తుంది సార్? చూసారు గత 5 సంవత్సరాలు
ఎందుకంటే మొన్నే కదా ఓడిపోయింది, నేనుండుంటే ప్రజలు సంతోషించేవారంటే ఆ సంతోషం లేకనే కదా ప్రజలు వారిని 11 స్థానాలకు దించింది. మరి ఏమో మరి ఆయన ఈ 3 నెలల్లో బాగా మారిపోయి ఆ మారిన మనిషిగా ఆయన ఒక పరిపాలన ఇస్తున్నట్టు ఊహించి ఆ పరిపాలన చాలా బాగున్నట్టు ఆయన భావిస్తే అది మనం చెప్పలేం. కానీ మరి ఆయన పరిపాలన చూసే కదా ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టింది.
ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో దసరా శరన్నవరాత్రి వేడుకల్లో ఖచ్చితంగా భక్తులకైతే సామాన్య భక్తులకు సైతం ఈ యొక్క దర్శనం బాగా జరుగుతుందని, ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రజలకు అంతా మేలే జరుగుతుందని చెప్పి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అయితే వ్యాఖ్యానించారు. indrakeeladri నుండి నవీన్ కుమార్, Aadhan news.